అందరికీ నమస్కారం. శ్రీమాత్రే నమః. ఓం నమ శివాయ. ఓం శ్రీ సాయిరాం. ఈరోజు వృషభ రాశి వారి గురించి తెలుసుకుందాం. వృషభ రాశి వారికి జూలై 16వ తేదీన అనగా బుధవారం నాడు వీరి జాతక ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి అనేది ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. వృషభ రాశి కొత్త వారు మన ఛానల్ చూస్తున్నట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరి ఆలస్యం చేయకుండా వృషభ రాశి వారి యొక్క పూర్తి జాతక ఫలితాల గురించి తెలుసుకుందాం. మరి రేపటి రోజున మీ యొక్క జీవితంలో ఎటువంటి శుభ అశుభ పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయి, ఎటువంటి శుభవార్తలు వినబోతున్నటువంటి ముఖ్యమైన అంశాలు తెలుసుకోబోతున్నాం. కాబట్టి వీడియో చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. మరి వృషభ రాశి వారి గురించి తెలుసుకుందామండి. ఇప్పుడు ఈ రాశి వారి గురించి పూర్తి వివరాలు ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందామండి. ఈ రాశి వారు చాలా మంచివారు. ఆ యొక్క భగవంతుడి యొక్క అనుగ్రహం అనేది ఏ విధంగా ఉంటుంది, ఆ భగవంతుడు ఎవరైనా తెలిస్తే కూడా ఆశ్చర్యపోతారు. కాబట్టి రేపటి రోజున మీకు ఏ అనుకూలమైనటువంటి దైవం ఎవరు అనేది తెలుసుకొని ఆ దైవానికి కూడా పూజించి చక్కగా మీరైతే మంచి రిజల్ట్ని అయితే పొందాలండి. కాబట్టి ముందుగా ఈ రాశి వారి యొక్క గుణగణాల విషయానికి వస్తే చాలా మంచి ఎక్కువగా గుణాలు అనేటివి రాశి వారిలో చాలా ఎక్కువగా ఉన్నాయి. తెలివితేటలు చాలా మెండుగా ఉంటాయి. ధైర్యం కూడా ఎక్కువగా ఉంటుంది. ఎంత పెద్ద సమస్య వచ్చినా సరే ధైర్యంగా ఎదుర్కొంటారు. చిన్నప్పటి నుంచి కూడా కష్టపడుతూ పెరిగారు, ఎన్నో బాధలు పడ్డారు. జీవితంలో డబ్బు బాగా సంపాదించాలని చెప్పి చాలా ఎక్కువగా తపన పడుతుంటారు. అలాగే అందుకు తగినటువంటి శ్రమ కూడా చేస్తారు. వీరికి కుటుంబ బరువు బాధ్యతలు చాలా ఎక్కువగా ఉంటాయి. దానికోసం ఎంతో కష్టపడుతుంటారు, ఎన్నో కోల్పోతారు. అయినా కూడా ఏంటంటే వీరికి మంచి జీవితం ఉంటుంది. ఇక ఈ రాశి వారికి రేపటి రోజున ఒక అనుకూలమైనటువంటి పరిస్థితి రేపటి రోజున మీకు వ్యాపారంలో కావచ్చు, ఉద్యోగంలో కావచ్చు, లేదంటే మీరు ఏ పని చేస్తున్నా అక్కడ మీకు వృత్తిపరంగా మంచి లాభాలు అయితే వస్తాయండి. ఎలాంటి ఆటంకాలు మీకు కలగవు. ఆర్థిక పరంగా కూడా చాలా చక్కగా బాగా కలిసి వస్తుందన్నమాట. ఇక ఈ రాశి వారికి చాలా కోపం ఎక్కువగా వస్తుంది. ఎవరైనా అంటే అప్పుడే సీరియస్ అయిపోతుంటారు. అలాగే కోపంలో తిడతారు, తర్వాత బాధపడుతుంటారు. వీరికి ప్రేమ కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. అందరితో పాటుగా ప్రేమగా మాట్లాడతారు. వీరు ఎవరికి కూడా మోసం చేయరు, మోసం చేయాలని చెప్పి కూడా అనుకోరు. కానీ వీరినే కొంతమంది మోసం చేస్తుంటారు. అయితే అలా మోసం చేస్తున్న వారిని చూస్తూ చూస్తూ అంటే వీరికి ఏంటంటే చాలా రోజుల నుంచి మోసం చేస్తున్నారని చెప్పి తెలిసినా కూడా వీరేంటంటే ఏం చేయకుండా సరేలే మార్పు వస్తుందని చెప్పి చూస్తున్నారు. కానీ వీరిని మోసం చేసేవారు మాత్రం అసలు ఏమాత్రం కూడా మార్పు అనేది లేకుండా ఇంకాస్త ఎక్కువగా వీరిని మోసం చేయాలని చెప్పి చూస్తున్నారు. అలాగే వారిని తప్పకుండా మీకు కనిపెట్టి వారిని మీరే దూరంగా వెళ్తే మంచిదండి. ఇంకా కష్టాల్లో ఉన్నప్పుడు ఎవరు కూడా వీరికి సహాయం అనేది చేయరు. వీరు మాత్రం అందరికీ సహాయం చేస్తుంటారు. నా అనుకునే వాళ్ళే వీరి నుండి దూరం అయిపోతుంటారు. కాబట్టి కష్టాల్లో ఉన్నప్పుడు ఎవరు కూడా మీకు సహాయం చేయనటువంటి వ్యక్తులకు మీరెందుకు సహాయం చేయాలి చెప్పండి? కాబట్టి మీకు ఏదైనా కానీ అంటే ఒక విషయం తెలిసినా కానీ, లేదంటే మీరు ఏదైనా ఒక రూపాయి సంపాదించుకునే దానికైనా ఇలాంటి విషయాలన్నీ కూడా మీరు ఓపెన్ అయిపోతూ ఉండడం వలన ముందు ముందు రోజులలో మీకే అది ఒక పెద్ద సమస్యగా అవుతుందన్నమాట. అంటే మీరు ఎవరికైతే విద్య నేర్పించారో, ఎవరికైతే మీ గురించి మీరు చేస్తున్నటువంటి పని గురించి ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తుంటారో అటువంటి వ్యక్తులు రేపటి రోజున మీ తల మీకు ఎక్కుతారనమాట. ప్రత్యర్థులను మీరు మీరు కొని తెచ్చుకున్న వారు అవుతారు, మీకు మీరుగా సిద్ధం చేసుకున్న వారు అవుతారు. కాబట్టి అటువంటి చిన్నపాటి వ్యక్తులు కూడా రేపటి రోజున మీకు కాళ్ళకు వేళ్ళకు అడ్డుపడినట్టుగా మీ ప్రతి పనిలో కూడా వారు అడ్డు తగులుతూ ఉంటారు. మీ ముందు ఏంటంటే ఏమీ చేతగాని వారిలాగా మాకు అసలు ఏమీ రాదు, మీ ద్వారా మేము ఏదైనా ఉపాధి మాకు కలిగితే మేము చాలా అంటే మేము మిమ్మల్ని గుర్తుపెట్టుకొని జీవితాంతం కూడా మీతోటి మీ పేరు తలుచుకుంటూ ఉంటాం, మాకు ఎలాంటి సహాయం చేయండి అని చెప్పి మిమ్మల్ని అన్ని విధాలుగా కూడా మిమ్మల్ని పొగుడుతూ, లేదంటే మీకు ఏదో ఒక విధానంగా వారు వారి గురించి వారి యొక్క అసమర్థత గురించి ఈ విధంగా ఉన్నది లేని అన్నీ కూడా చెప్పుకొని మంచి జాలి పొంది మీ ద్వారా మీకున్నటువంటి మీకు తెలిసినటువంటి ఇన్ఫర్మేషన్ అంతా కూడా లాగేయడానికి వారు చేసినటువంటి కుట్ర. కాబట్టి అటువంటి వ్యక్తులను కొంచెం జాగ్రత్తగా కనిపెడుతూ ఉండండి. అలాగే మీకు సంబంధించినటువంటి డబ్బులకు సంబంధించినటువంటి విషయాలన్నీ కూడా ఏది కూడా చర్చించకుండా ఉండడం అనేది మీకు అన్ని విధాలుగా కూడా మంచిదన్నమాట. అలాగే నా అనుకున్న వాళ్ళ నుండి మీరు కొంచెం సమస్యను ఎదుర్కోబోతున్నారు. అయినా కూడా మీకు భగవంతుడి యొక్క అనుగ్రహం అనేది తోడుగా ఉంటుంది. ఎందుకంటే మంచి వారికి ఎప్పుడు కూడా ఎవరు తోడుగా ఉండకపోయినా మనుషులు ఎవరు భగవంతుడు ఎప్పుడు కూడా తోడుగా ఉండి నడిపిస్తుంటాడు. కాబట్టి మిమ్మల్ని ఎంతమంది మోసం చేయాలని చూసినా, ఎంతమంది మీపై కుళ్ళు కుతంత్రాలు చేసినా, ఎంతమంది మిమ్మల్ని చూసి ఏడుస్తున్నా కానీ అవేవి కూడా మీ మీద పనిచేయవన్నమాట. ఎందుకంటే మీ నిండు మనసుతో, మీ మంచి మనసుతో పోనీలేండి, మనకే ఏ విధంగా మంచి జరిగిందో ఎదుటి వ్యక్తి కూడా మంచి జరిగితే ఒక రూపాయి వాళ్ళకు వస్తుంది, మన పేరు తలుచుకుంటారు, మన పేరు గుర్తుండిపోతుంది, సమాజంలో మనకు ఒక మంచి చేసినటువంటి పేరు వస్తుందనే విధంగా ఆలోచిస్తారు. ఎదుటి వ్యక్తులు అలా కాదకుండా మిమ్మల్ని అలాగే మీరు ఇచ్చినటువంటి ఆ సలహాలను పాటిస్తూనే మిమ్మల్ని దిగజార్చాలనేటువంటి ప్రయత్నాలు చేస్తారు. కాబట్టి అటువంటి వ్యక్తులతో జాగ్రత్తగా ఉండండి. అటువంటి వ్యక్తుల పట్ల మీరు ఎక్కువగా సానుభూతిని ప్రదర్శించారంటే తప్పకుండా ముందు ముందు రోజులలో మీకు అత్య అంటే దురదృష్టకరమైనటువంటి రోజులు మీకు తారసపడతాయి. కాబట్టి అటువంటి విషయాలందు జాగ్రత్తగా ఉండండి. మిమ్మల్ని ఎప్పుడు కూడా కనిపెట్టుకుంటూ భగవంతుడి యొక్క అనుగ్రహం అనేది తోడుగా ఉంటుంది. అయితే రేపటి రోజున మీకు దైవానుగ్రహం అనేది మీ పైన చాలా ఎక్కువగా కనిపిస్తుంది. దానివల్ల ఇంట్లో ప్రశాంతమైన లభిస్తుంది. మీరు చేసే ప్రతి పనిలో కూడా విజయం సాధిస్తారు. జీవితంలో ఉన్నటువంటి కష్టాలు బాధలన్నీ కూడా తొలగిపోతాయి. ఇంట్లో సంపదలు పెరుగుతాయి. ఇంకా అలాగే కాలం కూడా మీకు అనుకూలంగా ఉంటుంది. మీ జీవితంలో ఎన్నో మార్పులు జరుగుతాయి, మార్పులు చూస్తారు. కుటుంబంలో ఉన్నటువంటి చిన్న చిన్న ఇబ్బందులు తొలగిపోతాయి. అలాగే రాబోయే రోజులలో ధనలాభాలు కూడా ఈ రాశి వారికి విపరీతంగా కలుగుతాయని చెప్పుకోవాలి. మంచి మంచి శుభవార్తలు వినేందుకు మీకు ఎక్కువగా అవకాశాలు అయితే రాబోతున్నాయని చెప్పుకోవాలి. అది ఉద్యోగపరంగా కావచ్చు, వ్యాపార పరంగా కావచ్చు, ఇలా దేనికైనా కానివ్వండి, మీకు చక్కటిగా అయితే ఒక మంచి అవకాశాలు అయితే మీకు మీరుగా అవకాశాన్ని అందిపుచ్చుకునే ప్రయత్నాన్ని కూడా చేయండి. భగవంతుడు మనకు ఒక అవకాశం ఇచ్చినప్పుడు దాన్ని అందిపుచ్చుకోకపోతే అది మన తప్పు అవుతుంది. కాబట్టి ఏదైనా కానీ ఒక అవకాశం వచ్చినప్పుడు తప్పకుండా దాన్ని వినియోగించుకోండి. కష్టానికి తగిన ఫలితం లభిస్తుంది, అలా అదృష్టం వస్తుంది. అలాగే విద్యార్థులకు మంచి జీవితం ఉంటుంది, మంచి పేరు ప్రతిష్ట లభిస్తాయి. వ్యాపారస్తులకు మంచి లాభాలు వస్తాయి. చిన్న చిన్న ఇబ్బందులన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. అలాగే ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వారికి త్వరలోనే అఖండమైనటువంటి అదృష్టం అనేది తప్పక పడుతుంది. జీవితంలో ఏదైనా సాధించాలనేటువంటి గొప్ప సంకల్పం ఉంటే, ఏదైనా ఉంటే కాబట్టి దానికోసమే మీరు ఎన్నో విధాలుగా కష్టపడ్డారు. ఎప్పుడు కూడా గతం గురించి, భవిష్యత్తు గురించి ఆలోచిస్తూ ఉంటారు. నాకు ఎందుకు ఇన్ని కష్టాలు బాధలు ఉన్నాయని చెప్పి బాధపడుతుంటారు. అయినప్పటికీ కూడా బాధపడాల్సిన అవసరం లేదు. మీకు అంత మంచి జరుగుతుంది, మంచి జీవితం ఉంటుంది. రేపటి రోజున మీకు కాలం కలిసి వస్తుంది, అదృష్టం అనేది అనుకూలంగా మారుతుంది. అలాగే ఇప్పటివరకు పడిన కష్టాలు బాధలన్నీ కూడా తొలగిపోతే మీరు అనుకున్నట్టుగా పిల్లలు అనేది చూస్తారు. అలాగే మీ ఆదాయం కూడా ఎక్కువగా పెరుగుతుంది. ఇంట్లో డబ్బుకు ఎటువంటి లేటు లేకుండా విముక్తి లభించడం నుండి అప్పుల బాధ నుంచి ఇక ఇప్పటి నుంచి మంచి రోజులు అనేవి స్టార్ట్ అయ్యి డబ్బు పరంగా కూడా మీకు బాగా కలిసి వస్తుంది. ఊహించినటువంటి ధనలాభాలు కలుగుతాయి. అలాగే ఈ రాశి వారు చాలా నమ్మకస్తులు. ఎవరికైనా ఒక మాట ఇస్తే దాన్ని తప్పకుండా నిలబెట్టుకుంటారు. అబద్ధాలు మాట్లాడరండి. ఏదైనా కానీ ఉందిగా ఉన్నట్టుగా మాట్లాడతారు. కాబట్టి వీరి శత్రువులు కూడా చాలా ఎక్కువగా ఉంటారు. ఎప్పుడు కూడా కిందకు తొక్కేయాలని చెప్పి చూస్తూ ఉంటారనమాట. కానీ ఏంటంటే ఎవరు కూడా ఏం చేయలేరు. ఎందుకంటే వీరి వెంట ఎప్పుడు కూడా దైవానుకూలమైనది ఉంటుంది. దైవశక్తి అనేది ఎప్పుడు కూడా వీరి చుట్టూ తిరుగుతూ ఉంటుందన్నమాట. ఆ దైవశక్తి ఎవరు అంటే సాక్షాత్తు పరమేశ్వరుడు. పరమేశ్వరుడు ఎప్పుడు కూడా మీ చుట్టూ మీ ద్వారా ఏదో ఒక సూచన తెలియజేస్తుంటాడు. కాబట్టి ఆ విధంగా రేపటి రోజున స్వామి యొక్క అనుగ్రహం అనేది మీ మీద ఎక్కువగా కనిపిస్తుంది. మీ ఇంట్లో కొలువై తీరున్నటువంటి ఆ పరమేశ్వరుని మీరు గుర్తించి పూజ చేయండి. దానివల్ల అఖండ అదృష్టం, ఐశ్వర్యం వరిస్తుంది. మీ జీవితంలో అద్భుతాలు జరగడం చూస్తారు. కోరిక నెరవేరుతాయి. సాయంత్రం రేపటి రోజున మీ యొక్క ఇంట్లో జీవితంలో చక్కగా ఆవిడ ఒక పరమేశ్వరుడు యొక్క ఆలయానికి వెళ్ళి కొబ్బరికాయ కొట్టి పరమేశ్వరుని దర్శించుకున్న దానివల్ల మీకు పరమేశ్వర అనుగ్రహం అనేది వినిపిస్తుంది. ఈ జీవితంలో తిరిగి ఉండదు అనమాట. పడిందల్లా కూడా బంగారం అవుతుంది. మీ జీవితం పూర్తిగా మారిపోతుంది. ఇంట్లో కూడా డబ్బు పెరుగుతుంది. మీ జీవితంలో డబ్బుకు సంబంధించి అయితే ఇక రేపటి రోజున కనిపిస్తుంది లేదండి. కాబట్టి ఇంత పెద్ద అవకాశాన్ని మీరు తప్పకుండా వినియోగించుకోవాలి. అసలు విడిచిపెట్టుకోకండి. ఈ రాశి వారు పరమేశ్వరుడు యొక్క అనుసూత పుట్టారంటారు. వీరికి పరమేశ్వరుడు ఎప్పుడు కూడా తోడుగా ఉంటాడు. కాబట్టి మీ జీవితం ఎన్ని కష్టాలు వచ్చినా సరే రాబోయే ముందు ముందు రాబోయే రోజులలో మీ జీవితం మీ దగ్గర తప్పకుండా వస్తుంది. మీ జీవితంలో ఉన్న శత్రువులందరూ అదే రోజు వస్తారు. ఎవరైతే మిమ్మల్ని తక్కువగా అంచనా వేసి ఎగతాళి చేశారో వారే మరలా మీ యొక్క కాళ్ళ దగ్గరికి వస్తారనమాట. ఎక్కడ ఉంటే అక్కడ అదృష్టం అయితే ఉంటుంది. సుఖాలు సంతోషంగా ఆయురారోగ్యాన్ని కలుగుతాయి. అనారోగ్య సమస్యలు వస్తాయి. మీరు అనుకున్న డాక్టర్ మీరు చూసి మోసపోతారండి. ఊహించిన లాభం మీకు కలుగుతాయి. అంతేకాకుండా రేపటి రోజున మనకు కొబ్బరికాయలు ఉంటాయి ఏమంటుంది సందర్శించండి. ఈ విధంగా అయితే రేపటి రోజున మీ యొక్క జాతక ఫలితాలు అంటే కొందరన్నమాట తెలుసుకున్నారు కదండి. వృషభ రాశి వారు రేపటి రోజున మీ జీవితంలో ఏం జరగబోతుంది అనేది తిరిగి మరొక మంచి వీడియోతో కలుసుకుందాం. అంతవరకు సెలవు. అందరు ఇదివరకు చూసినందుకు ధన్యవాదాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు. Please like, share, subscribe my channel.